అందరికీ నమస్తే అండి. Welcome back to friendly Telugu vlogger. పాల్గొన మాసంలో కృష్ణ పక్షంలో చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటాం. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులందరూ కూడా ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేకమైనటువంటి పూజలు అనేవి చేస్తూ ఉంటాము. అయితే ఇంతటి పర్వదినం, ఇంత విశిష్టమైనటువంటి మహాశివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుందండి. ఈ నారికేల దీపం ఎలా వెలిగించాలి అనేది అంతా కూడా ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటూ, అలాగే ఈ రోజున పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, నారికేల దీపం వెలిగించేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, ఈ నారికేల దీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, అలాగే ఎవరు వెలిగించాలి అనేదంతా కూడా ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే నిన్నటి వీడియోలో మహాశివరాత్రి పర్వదినం ఎలా చేసుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది అంతా కూడా వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, అది మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అండ్ అలాగే నిన్నటి వీడియోలో వచ్చేసి అభిషేకం ఎలా చేసుకోవాలి, అలాగే అభిషేకానికి ఉపయోగించవలసినటువంటి పూజా ద్రవ్యాలు ఏమిటి, అలాగే ఏ ద్రవ్యాన్ని ఉపయోగిస్తే ఎలాంటి పూజా ఫలితం దక్కుతుంది అనేది కూడా నిన్నటి వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అయితే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే నారికేల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి శివపార్వతుల యొక్క అనుగ్రహం మన మీద ఉంటుందన్నమాట. అయితే మనకి జాతకపరమైనటువంటి దోషాలు ఉన్నాయి అనుకుంటే గనుక ఐదు ఒత్తుల దీపారాధన, పిండి దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే పూజలో రుద్రాక్ష గనుక ఉంది అనుకుంటే రుద్రాక్షను కూడా పెట్టి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేదు అనుకుంటే గనుక మీరు ఈ రుద్రాక్షను పెట్టి, అంటే రుద్రాక్ష ఉంది అనుకుంటే ఈ రుద్రాక్షని శివలింగంగా భావించి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే నారికేల దీపం వెలిగించవలసిన విషయానికి వచ్చినట్లయితే ఎవరైనా ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవచ్చు అనమాట. అయితే ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో అశాంతి కానీ, లేదంటే ఆరోగ్యం బాగోకపోవటం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవండి, మంచి జరుగుతుంది. అయితే ఈ నారికేల దీపం మన కార్తీక మాసంలో ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాము, పౌర్ణమి రోజున వెలిగించుకుంటూ ఉంటాము. అలాగే నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఏదో ఒక రోజున స్వామివారికి వెలిగిస్తూ ఉంటాము. అయితే ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఎవరైతే వెలిగించలేదో అలాంటి వారు మహాశివరాత్రి రోజున వెలిగించినా కూడా చాలా మంచిది. ఆ మాసంలో అంటే కార్తీక మాసంలో వెలిగించినటువంటి పుణ్య ఫలితం అనేది మనకి దక్కుతుందట. అంతేకాకుండా ఈ నారికేల దీపాన్ని ఎవరైతే జాతకపరమైనటువంటి దోషాలు, ఏలినాటి శని ప్రభావంతో బాధపడేవారు ఉన్నారో అలాంటి వారు ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అయితే నారికేల దీపం ఎలా వెలిగించాలి అనే విషయానికి వచ్చినట్లయితే మీరు ఒక కొబ్బరికాయని తీసుకుని, ఈ కొబ్బరికాయ కూడా మనకి ఏంటంటే మంచిది చూసుకోండి, లోపల అంతా కూడా పాడవ్వంది, మంచిది చూసుకుని ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ కొబ్బరి పీచు అంతా కూడా తీసివేసి తర్వాత ఈ కొబ్బరి కాయని సగానికి సమానంగా పగిలేటట్టు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు కొబ్బరికాయ ఎంచుకునే విషయంలో జాగ్రత్తగా ఎంచుకోండి, ఎందుకంటే ఈ కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అంటే సమానంగా పగిలేటట్టు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ నారికేల దీపం వచ్చేసి మీరు గర్భవతులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు నారికేల దీపం అనేది వెలిగించకూడదండి, వాళ్ళు కొబ్బరికాయ అనేది కొట్టకూడదన్నమాట.
గర్భవతులు తప్ప మిగిలిన వారు ఎవరైనా కూడా ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే మీరు ఏ సంకల్పంతో వెలిగిస్తున్నారో ఆ సంకల్పాన్ని ముందు చెప్పుకున్న తర్వాత ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సమానంగా మనం పగిలిన తర్వాత ఈ నారికేల దీపంలో ఒక చెక్కని మీరు స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మరొక చెక్కని మీరు నారికేల దీపానికి వెలిగించుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ నేను తమలపాకుని తీసుకున్నాను. ఇలా తమలపాకుని వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని కానీ లేదు అంటే ఒక చిన్న బౌల్ని కానీ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నారికేల దీపం వెలిగించేటప్పుడు కొబ్బరి చిప్ప ఏదైతే ఉంటుందో మూడు కళ్ళు ఉన్నటువంటి కొబ్బరి చిప్పను మాత్రమే తీసుకోవాలి. అంటే శివ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కలయికగా ఈ కొబ్బరి చిప్ప అనేది ఆ భావించి ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ కొబ్బరి చిప్పకు చక్కగా పసుపు అనేది అద్దిన తర్వాత మనం అడ్డబొట్టులు అనేవి పెట్టవలసి ఉంటుంది. ఈ అడ్డబొట్టులు విభూతితో పెట్టుకోవచ్చు, గంధంతో పెట్టుకోవచ్చు, అయితే కుంకుమతో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా అందంగా అలంకరించుకున్న తర్వాత నారికేల దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది ఉదయం వెలిగించాలా సాయంత్రం వెలిగించాలా అనే విషయానికి వచ్చినట్లయితే మీరు తెల్లవారుజామునే ఈ నారికేల దీపం వెలిగించుకోవచ్చండి, చాలా మంచిది. ఒకవేళ మీకు అప్పుడు కుదరలేదు అనుకుంటే సాయం సంధ్య వేళలో కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా పసుపు రాసి అందంగా అలంకరించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నారికేల దీపం వెలిగించిన తర్వాత పూర్తిగా వెలిగిన తర్వాత ఏం చేయాలక్క అనే విషయాన్ని కూడా డౌట్ వస్తూ ఉంటుంది. అయితే ఈ నారికేల దీపం వెలిగించిన తర్వాత ఇలా మొత్తం పూర్తిగా వెలిగిన తర్వాత ఈ నారికేల దీపంలో ఉన్నటువంటి అంటే కొబ్బరి చిప్ప ఏదైతే ఉంటుందో అది పచ్చని చెట్టుకు కానీ లేదంటే నదిలో కానీ కాలువలో కానీ ఇలా కలిపితే చాలా మంచిదండి. నీళ్ళల్లో కలపచ్చు, లేదు అంటే పచ్చని చెట్టుకి వేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు వెలిగించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నారికేల దీపంలో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ అంటే కొబ్బరి కొబ్బరికాయలో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంటిల్లిపాది కూడా ఇది ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు అనమాట. అయితే ఈ మహాశివరాత్రి రోజున తెల్లటి పుష్పాలతో కనుక మనం పూజ అనేది చేస్తే చాలా మంచిదండి. మీకు అవైలబుల్గా ఉంటే తెల్లటి పుష్పాలతో స్వామివారికి పూజ అనేది చేసుకోండి. అయితే ఈ నారికేల దీపానికి విషయానికి వచ్చినట్లయితే ఒక ప్లేట్లో మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని వేయండి. లేదు అంటే ఒక గిన్నెలో మూడు గుప్పెళ్ళ వరకు బియ్యాన్ని పోసి, లేదంటే గిన్నె పూర్తిగా కూడా బియ్యాన్ని పోసి దీని మీద మీరు కొబ్బరి చిప్పను ఉంచి మీరు నువ్వుల నూనెని తీసుకుని ఈ నువ్వుల నూనెతో నారికేల దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవటం వల్ల జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, మానసికంగా బాగుంటుంది, ఇంట్లో కూడా చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసుకోవచ్చు. అయితే ఈ దీపారాధన శివపార్వతులకి మీరు చేస్తున్నట్లయితే కనుక రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకుని ఇలా రెండు ఒత్తులతో దీపారాధన శివపార్వతులిద్దరికీ కూడా పూజ అనేది చేసుకోవచ్చు, నారికేల దీపం వెలిగించుకోవచ్చు. ఒకవేళ లేదు మేము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురికి పూజ అనేది చేసుకుని అంటే నారికేల దీపం వెలిగిస్తున్నాం అనుకుంటే రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకుని మూడు ఒత్తులు వేసుకుని ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి వెలిగిస్తున్నానండి కాబట్టి మూడు ఒత్తుల్ని వేసుకున్నాను. అంటే రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకుని ఇలా మూడు వేసుకుని దీపారాధన అనేది చేసుకుంటున్నాను. కూడా మనం ఏకహారతి సహాయంతో ఈ దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు, ఎప్పుడైనా కూడా ఈ దీపారాధన అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఉపవాసం అనేది ఉండేవాళ్ళు ఉండవచ్చు. అంటే చాలా మంది కటిక ఉపవాసం కూడా ఉంటారు, అలా ఉండేవాళ్ళు ఉండవచ్చు. లేదు అంటే కనుక మీరు పళ్ళు కానీ పళ్ళ రసాలు కానీ లేదంటే అల్పాహారం కానీ తీసుకుంటూ ఈ ఉపవాసం అనేది కొనసాగిస్తూ మీరు పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం వేళ మీరు మరొక్కసారి స్వామివారికి పూజ అనేది చేసి చక్కగా ఈ ఉపవాసం అనేది ముగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ఉపవాసం అనేది ఉండవలసి ఉంటుంది. చాలా అయితే ఈ శివరాత్రి రోజున జాగరణ కూడా చేస్తూ ఉంటారు. జాగరణ కూడా మీరు శివనామ స్మరణతో జాగరణ అనేది చేయ చేయాల్సి ఉంటుందండి. అయితే నారికేళ దీపం వెలిగిస్తున్నంతసేపు కూడా ఓం మహా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఈ నారికేళ దీపాన్ని వెలిగిస్తే సాక్షాత్తు ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ నారికేళ దీపం ఎక్కడైతే వెలుగుతుందో అక్కడ ప్రత్యక్షమయ్యి మీ పూజలు అనేవి అందుకుంటారని ఒక పెద్దల యొక్క నమ్మకం అన్నమాట. తప్పకుండా ఈ నారికేళ దీపాన్ని మహాశివరాత్రి రోజున వెలిగించడానికి ప్రయత్నించండి. ఎవరైనా కూడా ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించడం వల్ల మనకి ఉన్నటువంటి ఏదైనా దా దోషాలు పోతాయి. అలాగే మనం ఏ తెలిసి తెలియనటువంటి పాపాలు ఏవైనా ఉంటే అవి కూడా పోతాయి అన్నమాట. తప్పకుండా ఈ నారికేళ దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. నిన్నటి వీడియోలో అభిషేకం ఎలా చేయాలనేది ఆల్రెడీ చేశాను, ఒకసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching. Have a nice day.